సంక్రాంతి పండుగ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి మహిళా సంఘం, యువజన మరియు ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో సుందరయ్య నగర కట్ట మాలకొండారెడ్డి ప్రాంగణంలో వివిధ ఆటల పోటీలు బుధవారం జరిగాయి. ఈ సందర్భంగా తాడేపల్లి రోటరీ క్లబ్ అధ్యక్షులు రావూరి రమేష్ బాబు, కార్యదర్శి సుకుమార్ రెడ్డి మాట్లాడారు. ఇంకా వివిధ రంగాల ప్రముఖులు Chandra Obul Reddy, S Venkatrao, P Murali, M Tulasi, Devendra, Y Subbarao తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వెంకట్రావు గారికి, ప్రజానాట్య మండలి వారికి, మహిళా సంఘం వారికి, యువజన సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా మంచిది. ఇందాక వెంకట్రావు గారు చెప్పారు, ఈ ఏరియాలో జూదా కోడి జూదాలు జరిగాయి. ఆ జూదాలని డైవర్ట్ చేయడం కోసం ఇటువంటి వివిధ రంగాల వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామండి అని చాలా అభినందనీయం. ఆ విషయంలో వెంకట్రావు గారి చొరవ, ఈ ప్రజా సంఘాల చొరవ, ఇటువంటి కార్యక్రమాలు చేపట్టిన మేము ఎప్పుడు కూడా సహకారం అందిస్తామని తెలియపరుస్తున్నాము. ఇవి మీరు కూడా వాళ్ళు చేసేటటువంటి దానికి మీ అందరి పార్టిసిపేషన్ ఎంత బాగుంటే వాళ్ళు అంత చక్కగా ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. మీ అందరి సహకారం అందించాలని కోరుకుంటూ.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ వేదిక పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు R Sukumar Reddy, Rotary Club of Tadepalli present సెక్రటరీగా ఉన్నాను. బేసికల్గా ఈ రోజున చూసుకుంటే పల్లెటూరు పల్లెటూరు వాతావరణాలు మనం మర్చిపోతున్న సందర్భంలో ఏదైతే మన మహానాడు ఏరియాలో ఉన్నటువంటి మహిళా సంఘం, అలానే యువజన సంఘం, అలానే ప్రజానాట్య మండలి వీళ్ళ ముగ్గురు కలిసి చేసిన కార్యక్రమం చాలా బాగా మా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లిలో కూడా మాకు చాలా బాగా నచ్చింది. అందుకనే మేము బేసికల్గా ఏంటంటే రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి తరఫున కూడా ఇట్లాంటి కార్యక్రమాలు గతంలో చాలా చేసి ఉన్నాము. మెల్లెంపూడి గ్రామంలో మేము గత సంవత్సరంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించున్నాము. కానీ ఈ సం ఈ సంవత్సరం మిగతా మహానాడు ప్రజలతో కలిసి చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అయితే గతంలో ఏదైతే మేము మాటిచ్చున్నామో ప్రతి కార్యక్రమంలో కూడా మేము సహాయగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మాటిచ్చున్నాము. ఆ మాటకి మేము విలువనిస్తూ ఈరోజు మా అడగగానే మా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి తరఫున మేము ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్షిప్ ఇవ్వడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలానే ముందు ముందు రోజుల్లో కూడా ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా సరే సరే రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఎప్పుడూ తోడు ఉంటుందని తెలియజేసుకుంటూ.
రోడ్లో ఒక దగ్గర పెట్టాం, ఈ ఏరియాలో ఒక దగ్గర, ఇక్కడ ఇదే వేదిక మీద ఒకసారి పెట్టాం, తర్వాత పదిహేడవ రోడ్లో ఒక దగ్గర పెట్టాం, తర్వాత ఒకటవ రోడ్లో పెద్ద ఎత్తున అక్కడ కూడా నిర్వహించాం. మొన్న ఐదవ తారీఖున పెద్ద ఎత్తున నిర్వహించాం. ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఈ సంక్రాంతి జరుపుకోవడానికి ఈ ప్రజా సంఘాలుగా మహిళా సంఘం, యువజన సంఘం, అలాగే ప్రజానాట్య మండలి, అలాగే సిఐటి కార్మిక సంఘం ఇవన్నీ కలిపి ఈ రకంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. వాళ్ళు చాలా టైం కూడా కష్టం వాళ్ళకి ఇలాంటి కార్యక్రమాలు ఎంతసేపు ఉండడం, అయినా వచ్చి ఎంతసేపు మేము అక్కడ చాలాసేపు కూర్చుని పెట్టాం, కొద్దిగా జనం రాక కొద్దిగా లేట్ అవ్వడం వలన ఆరున్నర అన్నాం, ఏడు వరకు ఏడు దాటి కూడా వాళ్ళు ఉన్నారు. వారికి ఒక రకంగా సారీ చెప్తూ ఇంకో రకంగా మేము మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం.
ఇవాళ కార్యక్రమం నేను మధ్యాహ్నం పది గంటలు చెప్పా, సార్ రండి కాస్త ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది, పెద్ద కార్యక్రమం జరుగుతుంది అని అంటే, రావూరు రమేష్ బాబు గారు, సుకుమార్ రెడ్డి గారు, అసలు మీ కార్యక్రమానికి బహుమతులకి ఎంత ఖర్చు అవుతుంది, మీ మెమోంటాలు కానీ వాటికి కానీ ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పని అడిగితే ఇరవై వేల రూపాయల దాకా అవుతుందండి అన్నాం. మేము పెట్టుకుంటాం ఆ డబ్బుని, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మా సహకారం ఇస్తాం అని చెప్పి వాళ్ళు రావటం, ఆ ప్రతినిధులు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మంచి కార్యక్రమాలు నడిపే వాళ్ళకి ప్రజల సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లికి నేను మీ అందరి సమక్షంలో హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తాను.